Nellore జిల్లా కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్ర‌స‌న్న kumar reddy త్వరగా కోలుకోవాలని రెండో వార్డు సభ్యురాలు మెంటా సౌందర్య, మెంటా సంపత్ దంపతులు ఆకాంక్షించారు. ఈ మేరకు కోవూరు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి 101 కొబ్బరికాయలను కొట్టారు. ఎమ్మెల్యే ప్ర‌స‌న్న kumar reddyకి ఆరోగ్యం కుదుటపడి ప్రజాక్షేత్రంలోకి రావాలని వేడుకున్నారు. నియోజకవర్గంలో గడప గడపకు కార్యక్రమాన్ని పూర్తి చేసి విజయవంతం చేయాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నియోజకవర్గ యువజన విభాగ సభ్యులు అత్తిపల్లి అనూప్రెడ్డి, ఆలయ చైర్మన్ వెంకటేశ్వర్లు, జగదీష్, వెంకటేష్, రెండో వార్డు మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లపరెడ్డి prasanna kumar reddy ఆరోగ్యం కుదుటపడాలని, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అనుగ్రహం ఎల్లవేళలా ఆయనకి అందించాలని, ఆయన కుటుంబానికి ఆయనకి ఆయన కుటుంబానికి అందాలని అమ్మవారికి ఈరోజు మేము వచ్చి పూజా కార్యక్రమం చేయడం జరిగింది.
మా ప్రియతమ నాయకులు నల్లపరెడ్డి prasanna kumar reddy ఆరోగ్యం కుదుటపడాలని, పూర్తి ఆరోగ్యంగా తిరిగి అమ్మవారి శక్తి, అమ్మవారి అనుగ్రహాన్ని మా ఎమ్మెల్యే గారి మీద ఉంచాలని ఆ అమ్మవారిని ఈరోజు ప్రార్థించడం జరిగింది. ఆయన అనుకున్న కార్యక్రమాలని విజయవంతమై 2024లో ఆయన తిరిగి ఎమ్మెల్యేగా కోవూరు ప్రజలకి సేవ చేయాలని చెప్పి ఈరోజు అమ్మవారిని కోరుకోవడం జరిగింది. దీనికి పూర్తిగా మెంటా సౌందర్య, మెంటా సంపత్ వాళ్ళు మొక్కుని ఈరోజు చెల్లించడం, అమ్మవారికి prasanna kumar reddy ఆరోగ్యం కుదుటపడి తిరిగి మళ్ళీ గడప గడప కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అమ్మవారిని కోరడం జరిగింది.
ఆయురారోగ్య ఐశ్వర్య శుభప్రావాప్త్యర్థం రాజకీయ దినదినాభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ ఓం పరాత్పరాయణ్యే నమః, ఓం మేఘనాథాయన్యే నమః, ఓం మేఘనామ అమితాయన్యే నమః, ఓం నిత్యానవాణిన్యే నమః, ఓం గుణస్వామిన్యే నమః, ఓం సర్వరోగవరం గణిమా సిద్ధిన్యే నమః, ఈశ్వరత్వ సిద్ధిన్యే నమః, ఓం నిత్యాయ త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. మహా ఇదమాసాం దక్షిణం అవిరాజం జహోతి న కశ్యపాంగిరస్వవిదే దదాతు రోహిణీ దేవ్యా విదగాస్య పుత్రాः దేవ్యో పుష్టికరామి మయి పుష్టిం పుష్టిం గ్రామే అస్మిన్ననాతనో.
రాష్ట్ర.